ఈ మృగరాజు పేరు స్కార్ఫేస్, ముద్దుగా కింగ్ స్కార్ అని పిలుస్తారు. మనోడు కెన్యాలోని మాసాయి మరా అడవికి అసలు సిసలైన మహారాజు. తన ఘన చరిత్ర గురించి కథలు కథలుగా చెప్పుకుంటారు. మనోడు తన ఖాతాలో నాలుగు వందల హైనాస్ని మట్టి కరిపించాడు. నూట ముప్పై సింహాలను ఇంకా లెక్కలేనని మొసళ్లను నేల నాకించేశాడు. తానొక్కడే సింగిల్ హ్యాండెడ్గా నీటి ఏనుగుని చంపి కుంభీపాకం చేసి పారేశాడు. మనోడంటే అడవిలో ఎలాంటి హడలుంటదంటే, తానొక్కసారి ఒళ్ళు విరిచి జూలు ఎగరేసి ఎంటర్ అయ్యాడంటే అందరూ వీడికి సలాం కొట్టి సైడ్ అవ్వాల్సిందే. యాక్చువల్గా ఒక బలమైన సింహం మూడు నుంచి ఐదు సంవత్సరాలు ఒక ప్రాంతాన్ని ఏలుతుంది. అలాంటిది మనోడు పన్నెండు సంవత్సరాలు ఏకధాటిగా మాసాయి మారా అడవిని ఏలాడు. కింగ్ స్కార్ఫేస్ అనే పేరు మనోడికి ముఖం మీద ఉండే ఆ ఘాటు వల్ల వచ్చింది. తనకి నాలుగు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఇంకో సింహంతో ఫైట్ చేస్తుండగా కలిగిన గాయం అది. ఆ ఘాటు మనోడి పర్సనాలిటీని మరింత గ్లోరిఫై చేస్తుంది. గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుంది. ఈ డైలాగ్ మనోడికి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. కానీ జూన్ పదకొండు రెండు వేల ఇరవై ఒకటో తేదీన పద్నాలుగేళ్ల స్కార్ఫేస్ ముసలితనంతో తన తుది శ్వాసని విడిచాడు.